అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to Manamtv. Team India run machine Virat Kohli ప్రపంచంలోనే అత్యంత ఫిట్గా ఉండే ఆటగాల్లో ఒకడు. అతడి ఫిట్నెస్కు ప్రత్యేకంగా ఫ్యాన్స్ కూడా ఉన్నారు. కోహ్లీ తన ఫిట్నెస్ కోసం స్ట్రెంగ్త్ ట్రైనింగ్, కార్డియో వ్యాయామాలు, ఫ్లెక్సిబిలిటీ పెంచే హై ఇంటెన్సిటీ వ్యాయామాలు చేస్తాడు. కోహ్లీ తన ఫిట్నెస్పై ఎంత శ్రద్ధ చూపిస్తాడో తన డైట్ ప్లాన్ కూడా అంతే కఠినంగా ఉంటుంది. కోహ్లీ ఆహారంలో రుచి కన్నా పోషకాలకే ప్రాధాన్యత ఇస్తాడు. కోహ్లీ డైట్ ప్లాన్లో తొంభై శాతం వరకు ఆవిరితో ఉడికించిన ఆహారమే ఉంటుంది. సాల్ట్, పెప్పర్, నిమ్మకాయ తప్ప మసాలాలకు అస్సలు వాడడు. ఇక మాంసం అయితే అస్సలు ముట్టుకోడు. కొంచెం రుచికరమైన పదార్థాలను తినాలనుకుంటే కొద్దిగా ఆలివ్ ఆయిల్తో పాన్ గ్రిల్ చేసిన ఆహారాన్ని తింటాడు. పంజాబీ ఫుడ్ అయిన రాజ్మా, లోబియాను అస్సలు వదిలిపెట్టడు. వీటితో పాటు పండ్లు, కూరగాయలు, ప్రోటీన్ ఉన్న ఆహారాలకు ఎక్కువగా తీసుకుంటాడు. ఎప్పుడూ శరీరం హైడ్రేట్గా ఉండేలాగా చూసుకుంటారు.